ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 181వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు నమస్కరించి విఘ్నరాజైన ఆ గణనాయకునకు నమస్కరించి నిత్యము కూడా నైమిషారణ్యములో నివసించుతూ ఉండేటువంటి తపోనిష్ఠా గరిష్ఠులు శివభక్తి పరాయణులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని శివతత్వము గురించి, శివతత్వ స్వరూప వివరణము మరియు ఆ శివ భగవాని యొక్క లీలలు మహాత్యములు ఇత్యాది విషయముల గురించి ప్రశ్నించారు. అంతటా సూతుల వారు బ్రహ్మదేవుడు నారదునితో ఏ విధంగా ఆ శివ మహాపురాణం గురించి వారిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదం గురించి శివ మహాపురాణంలో తెలుపబడిందో అటువంటి మహత్తరమైనటువంటి అంశములను మనము నిత్యము కూడా శివానుగ్రహము చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా నిన్నటి రోజున కామదేవుణ్ణి రుద్రుడి యొక్క నేత్రాగ్ని చేత దహింపజేయడం, అంత రతీదేవి విలపించడం ఇత్యాది విషయమని తెలుసుకున్నాం. ఈ రోజు తదుపరి విషయం ఈ రోజు తెలుసుకోబోతున్నామని తెలియజేస్తూ వాగర్ధ వివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరలా బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారదా, ఈ విధంగా ఆ రతీదేవి విలపించుచు రోదించుచు వివిధమైనటువంటి పలుకులను పలుకుచూ రతీదేవి యొక్క చేతులు కాళ్ళు నేలపైన కొట్టుకుంటూ తన యొక్క తల వెంట్రుకలను పీకుకుంటూ ఉన్నది. అప్పుడు ఆమె విలాపమును విని అసలు ఉన్నటువంటి వనవాసులైనటువంటి ఆ జీవులు, వృక్షములు, స్థావరములు, ప్రాణులు కూడా మిక్కిలి దుఃఖితులయ్యాయి, దుఃఖించారు అందరూ కూడా. ఈ మధ్యలో ఇంద్రాది సకల దేవతలు కూడా మహాదేవుణ్ణి స్మరించుచూ రతీదేవిని ఊరడించి ఈ విధంగా అంటున్నారు దేవతలు, నీవు కాముని శరీరం యొక్క కొద్దిపాటి భస్మమును తీసుకుని దానిని ప్రయత్నపూర్వకంగా రక్షించవలసిందమ్మా. ఓ రతీదేవి, నీవు భయాన్ని వదిలిపెట్టుము. మా అందరికీ కూడా ప్రభు అయినటువంటి ఆ మహాదేవుడు నీ భర్త అయినటువంటి కామదేవుణ్ణి, మన్మధుణ్ణి తిరిగి పునరుజ్జీవితుని చేస్తాడమ్మా. మరలా నీవు నీ ప్రియతముని, నీ యొక్క భర్తని తప్పకుండా పొందెదువుగాక. ఎవరునూ కూడా ఎవరికి సుఖమునిచ్చేవారు కానీ దుఃఖమునిచ్చేటువంటి వారు కానీ కాదు. అందరూ తమ తమ కర్మ ఫలితమును తప్పకుండా అనుభవిస్తారమ్మా. నీవు దేవతలను అందరినీ కూడా దూషించి వ్యర్థముగానే విలపిస్తున్నావు, శోకించుతున్నావు అని ఆ రతీదేవిని ఊరడించి దేవతలందరూ కూడా భగవంతుడైనటువంటి ఆ శంభుదేవుణ్ణి సమీపించారు. అంతా స్వామిని భక్తి భావంతో ప్రసన్నం చేసుకుని ఈ విధంగా అంటున్నారు దేవతలు. ఓ దేవా శరణాగత వత్సల మహేశ్వర, మమ్ములను కరుణించి మా ఈ శుభవచనములను వినవలసింది ఓ శంకరా. కామదేవుని ఈ చర్యకు చక్కగా ప్రసన్నుడవై పరిశీలించు. ఓ మహేశ్వర, కామదేవుడి ఈ పని చేశాను, కానీ ఇందు అతని యొక్క స్వార్థం ఏది కూడా లేదు. దుష్టులకు తారకాసురుని చేత పీడితులమైనటువంటి మేము దేవతలము అందరము కూడా కలిసి అతనితో ఈ పనిని మేము చేయించాం. మా యొక్క స్వార్థము చేత కామదేవుడు మా యొక్క ఈ కార్యమును సంకల్పించి ఈ పనిని మా కోసం చేశాడయ్యా. ఓ ప్రభు శంకరా, దీనిని అన్యథా తలంపకు. సమస్తమును ప్రసాదించు దేవదేవుడు నీవు. ఓ గిరీష, సతీ సాధ్వియకు రతీదేవి ఒంటరిగా మిక్కి దుఃఖముతో విలపించుతూ ఉన్నది. ఆమెకు ఓదార్పును ప్రసాదించు స్వామి శంకర. క్రోధముతో మీరు కామదేవుని హతమార్చినట్లయితే సకల దేవతలతో కూడిన సమస్త ప్రాణులను ఇప్పుడే సంహరింపదలుచుతున్నారని మేము అనుకునుచున్నాము, మేము భావించుతున్నాము. రతీదేవి యొక్క దుఃఖమును చూచి దేవతలందరూ కూడా నష్టప్రాయులయ్యి కనుక మీరు దయ ఉంచి ఆమె యొక్క శోకాన్ని తొలగించవలసింది ప్రభువు అని ప్రార్థన చేశారు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, సమస్త దేవతల యొక్క ఆ యొక్క ప్రార్థనా వచనములను విన్నటువంటి ఆ భగవంతుడు శివుడు ప్రసన్నుడై ఈ విధంగా అంటున్నాడు. శివ భగవానుడు, ఓ దేవతలారా, ఋషులారా, మీరు సాదరముగా నా మాటలను వినవలసింది. నా కోపము చేత జరిగినదంతయు జరగవలసినది. దానిని వేరుగా భావించబడిన పని లేదు, భావింపబడదు. రుక్మిణీపత్యగు శ్రీకృష్ణుడు భూమి మీద అవతరించినంత వరకు రతీదేవి యొక్క భర్త శక్తిశాలియగు కామదేవుడు అనంగుడై అనగా శరీర రహితుడై ఉంటాడు. కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్ అని మన కామదేవుని యొక్క గాయత్రిని చేస్తూ ఉంటాం. అంటే ద్వారకాపట్టణంలో శ్రీకృష్ణుడు ఎప్పుడైతే పుత్రులను పొంది ఉంటాడో రుక్మిణీదేవి యొక్క గర్భమున కామదేవుడు జన్మిస్తాడు. అప్పుడు అతని పేరు ప్రద్యుమ్నుడు అని పిలువబడతాడు. ఇందులో సంశయం లేదు, సందేహం లేదు. ఆ పుత్రుడు జన్మించడంతోనే శంబరాసురుడు అనేటువంటి ఆ రాక్షసుడు అతన్ని అపహరిస్తాడు. అట్లు తీసుకుని వెళ్ళిన తర్వాత దానవ శిరోమణి అయినటువంటి శంబరుడు ఆ శిశువును సముద్రంలో పడవేస్తాడు. ఆ మూర్ఖుడు అతను మరణించాడని తలంచి తన స్వనగరానికి వెళ్ళిపోతాడు. ఓ రతీదేవి, అప్పటి వరకు నీవు శంబరాసురుని యొక్క నగరమునందు సుఖంగా నివసించవలసింది. అచ్చటనే నీకు నీ భర్త అయినటువంటి ప్రద్యుమ్నుడు ప్రాప్తిస్తాడు. అతడు కామదేవుడు నీతో కలిసి యుద్ధంలో శంబరాసురుణ్ణి వధిస్తాడు, అంత తాను సుఖిస్తాడు. ఓ దేవతలారా, ప్రద్యుమ్న నామధారి అయినటువంటి కాముడు తన కామిని అయినటువంటి ఆ రతిని శంబరాసుని యొక్క ధనమును కూడా తీసుకుని మరలా తన నగరమునకు వెళ్తాడయ్యా. నేను చెప్పిందంటే కూడా సర్వదా సత్యం అని ఆ శివ భగవానుడు ఈ దేవతలందరికీ కూడా తెలియజేశాడు ఆ రతీదేవితో సహితముగా. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, భగవంతుని యొక్క మాటలు విన్నటువంటి దేవతల యొక్క చిత్తములకు అత్యంతమైనటువంటి ఆనందము ఉల్లాసము కూడా కలిగింది. వారు రెండు చేతులు కూడా జోడించి ఆ ప్రభువునకు నమస్కరించి వినీతమైనటువంటి భావంతో, భక్తి భావంతో ఈ విధంగా అంటున్నారు దేవతలు. ఓ దేవదేవా మహాదేవా కరుణా సాగరా ప్రభు భక్తవత్సల, మీరు కామదేవునకు శీఘ్రముగా జీవన దానమును ప్రసాదింపు, అలాగే రతీదేవి యొక్క ప్రాణములను కూడా రక్షింపండి స్వామి. దేవతల యొక్క మాటలు విన్నటువంటి సమస్తమునకు స్వామియు కరుణా సాగరుడు పరమేశ్వరుడు భక్తవత్సలుడు భోలా శంకరుడు అయినటువంటి శివుడు తిరిగి మరలా పునఃప్రసన్నుడై ఆ ప్రసన్న చిత్తంతో ఈ విధంగా అంటున్నాడు, దేవతలారా, నేను మిక్కిలి ప్రసన్నుడనయ్యాను. నేను కామదేవుణ్ణి అందరి హృదయములలో జీవింపజేస్తాను. అతడు సదా నా గణములలో ఒకడై విహరిస్తాడు. మీరు మీ స్థానమునకు వెళ్ళవలసింది. నేను మీ దుఃఖములను తొందరలోనే తొలగించదనుగాక అని ఇట్లు పలికి ఆ రుద్రదేవుడు అప్పుడు తన్ను స్తుతించుతూ సకల దేవతలు చూచుచుండగానే అంతర్ధానుడయ్యాడు అక్కడ నుండి.
దేవతల యొక్క విస్మయము దూరమైంది. వారందరూ కూడా ప్రసన్న చిత్తులయ్యారు. కాబట్టి నారద మునీంద్ర, తదనంతరము కూడా రుద్రుని యొక్క మాటను ఆధారముగా తీసుకుని స్థిరచిత్తులైనటువంటి దేవతలు రతీదేవికి ఆ స్వామి చెప్పినటువంటి మాటలను ప్రియంతో వాత్సల్యంతో వినిపించారు. వారు అట్లు ఆమెను ఊరడించి తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. ఓ మునీశ్వర, కాముని పత్ని అయినటువంటి రతీదేవి శివుడు చెప్పినటువంటి శంబర నగరానికి వెళ్ళిపోయింది. అలా రుద్రదేవుడు చెప్పినటువంటి సమయం కొరకు ఆ రతీదేవి వేచి ఉండసాగింది అని తెలియజేస్తూ ఈ రోజున శివ భగవానుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణునకు ప్రద్యుమ్న నామరూపధారి అయినటువంటి మన్మధుడు తిరిగి జన్మిస్తాడని చెప్పడం, నూతన శరీరాన్ని పొందుతాడని తెలియజేయడం శివుని యొక్క వరప్రదానం. ఆ రతీదేవి శంబరా నగరానికి వెళ్ళను ఇత్యాది అంశములను శివానుగ్రహము చేత మనము బ్రహ్మనాథ సంపాదరూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణం ద్వారా మనం తెలియబడుతుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.